ఇతర గ్రహాలపైన భూగోళం కాకుండా జీవజాలం ఉందా? మనుషులు మనుషులు లాంటి వాళ్ళు ఉన్నారా? ఖచ్చితంగా ఉన్నారని చెప్పొచ్చు. మనం ఎక్కడున్నాము? భూగోళం పైన. భూగోళం ఎక్కడుంది? సౌర కుటుంబంలో. సౌర కుటుంబం ఎక్కడుంది? పాలపుంత మిల్కీవే ఒక గ్యాలక్సీలో ఉంది. ఆ గ్యాలక్సీలో ఈ సూర్యుని లాంటి నక్షత్రాలు ఎన్నున్నాయి? నాలుగు వందల బిలియన్ల నక్షత్రాలు, నలభై వేల కోట్లు. ఈ నలభై వేల కోట్ల నక్షత్రాలకు గ్రహాలు భూమి లాంటివి ఉన్నాయా? లేవు. కేవలం ఏడు శాతంలోనే ఉన్నాయి. ఏడు శాతం అంటే కూడా ఎన్ని అవుతున్నాయి అవి? రెండు వేల ఎనిమిది వందల కోట్లు. అన్ని చోట్ల భూగోళం లాంటి గోళాలు ఉండే వీలున్నది. మరి మనం గ్యాలక్సీ పాలపుంత అంటున్నాం కదా, మరి ఒక్కొక్క పాలపుంతలో వందల కోట్ల నక్షత్రాలు, లక్షల కోట్ల గ్రహాలు. ఆ గ్రహాలలో హ్యాబిటబుల్ గ్రహాలు అంటే ఇట్లాంటి ఉష్ణోగ్రత ఉన్నవి ఉన్నాయి. అట్లా ఉన్నప్పుడు మరి కేవలము భూగోళంపైనే జీవజాలం ఉండ వీలు ఉన్నది అంటే అది కొంత అసంబద్ధంగా ఉంటుంది, అశాస్త్రీయమైన దృక్పథంలాగానే కనిపిస్తుంది. దీన్ని శాస్త్రీయ దృక్పథంతో సహేతుకంగా ఎట్లా పరిశీలించాలి అనే విషయము, అట్లా పరిశీలిస్తే తప్పకుండా కేవలం భూమిపైనే కాకుండా ఇతర గ్రహాల్లో ఎక్కడైనా ఈ విశ్వంలో జీవజాలం ఉండే వీలున్నదనే విషయాన్ని నేను ఇంకొక వీడియోలో ఇంతకుముందే మీకు తెలియజేశాను. అయితే నాసా ఏం ప్రకటించింది ఈ మధ్యన? ఇప్పటిదాకా భూగోళాన్ని గ్రహాంతరవాసులు సందర్శించిన దాఖలాలు లేవు. కానీ దానితో పాటే ఒక ఆసక్తికర విషయం నాసా చెప్పింది. అద్భుతమైన వింతలు ఆకాశంలో కనిపిస్తున్నాయి. మనం ఎప్పటి నుంచో ఫ్లయింగ్ సాసర్స్ వగైరా అంటున్నాము. ఎందుకు ఈ ఆకాశంలో జరిగేటువంటి మనకు అర్థం కాని సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయి తెలుసుకోవడానికి గాను వేసిన కమిటీ, కమిటీ ఆర్ కమిషన్. ఈ కమిషన్ డేవిడ్ స్పెరగిల్ ఆస్ట్రోఫిజిసిస్ట్ అధ్యక్షతన ఏర్పాటైంది. శాస్త్రీయంగా పరిశోధన చేయాల్సిన అవసరం ఎంత మాత్రమైనా ఉంది, ఈ శాస్త్రీయ పరిశోధనను కొనసాగించాలి అని చెప్పింది. ఇది చాలా ప్రధానమైన విషయం.